అల్లూరి జిల్లా జి మాడుగుల మండలంలో పీఎం జన్మన్ హౌసింగ్ స్కీమ్లో కాంట్రాక్టర్ల చేతివాటం బయటపడింది. అమాయక గిరిజనులే టార్గెట్గా మోసాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రధానమంత్రి జన్మన్ హౌసింగ్ పథకం కింద లబ్ధిదారులకు ఇళ్లు నిర్మించే పనులు వేగవంతంగా జరుగుతున్నప్పటికీ గుత్తేదారులు నాణ్యతపై నిర్లక్ష్యం వహిస్తున్నారనే ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. నిర్మాణంలో ఉన్న ఇళ్ల గోడలపై పూసిన సిమెంట్ ఊడి కింద పడుతున్నాయని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లర్స్ లేకున్నా గోడలు కట్టి స్లాబ్ నిర్మిస్తే జరిగే ప్రమాదానికి గ్యారంటీ ఎవరని కూడా ప్రశ్నిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం సోలంబం పంచాయతీ అంబల పామిడిలో నాణ్యత లోపించిన ఘటన వెలుగులోకి వచ్చింది. తమను మోసం చేస్తున్నారని గిరిజనులు వాపోతున్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.
చెక్క కడుతున్నాడా లేదా?
అది సార్, ఇప్పుడు కడుతున్నాడు అంటున్నాం. మనకు తెలియని మరి ఏమంటాం?
ఇసుకన సిమెంట్ అది బాగా కలిపి వేస్తున్నాడా?
ఈ ఇసుక తక్కువ, సిమెంట్ తక్కువ, ఇసుక ఎక్కువ. నీ పేరు మీద ఎంత ఈ ఇల్లు కోసం ఎంత ఇచ్చేవు?
ఎంత ఇచ్చారు తమ్ముడు?
70,000 ఇచ్చామన్నా.
70,000.
రెండు సార్లు ఇచ్చారా?
ఒకసారి ఇచ్చాము.
రెండోసారి ఎంత ఇచ్చారు?
రెండుసారి ఇంక ఇవ్వలేదు.
అది మొత్తం రాసి ఇవ్వాలి మన సార్ వాళ్ళకి.
ఇంకా కొందరిది పడింది, కొందరిది పడలేదు. ఫస్ట్ బిల్ అయితే 70,000 తీసుకున్నారు.
70,000.
మొన్న తీసేసారు కొందరు, రెండు బిల్లు అయిపోయింది.
రెండు బిల్లు అయినట్టు.
రెండు బిల్లు.
దీంతోనైతే రెండో బిల్లు ఇది 80,000 పడింది అంటున్నారు. కొందరు తీసారు, కొందరు ఇంకా కొందరికి పడలేదు.
కొందరికి లక్ష దాటిపోయింది, 1,80,000, 2 లక్షలు.
మొత్తం ఎన్ని ఇల్లులు శాంక్షన్ అయ్యాయి ఇక్కడ?
మొత్తం 18 ఇలాగనా.
18?
బెండలు కూడా తేడా. ఇప్పుడు సిమెంట్ కూడా, సిమెంట్ ఎక్కువ వేసినా వాడు మా మీద గొడవ వస్తుంది.
అవును.
బెండలు ఎలాగైనా పర్లేదు కానీ
పర్వాలేదు, బెండలు కూడా ఒక్కో రకం చేస్తే కదా, రెండు రకాలు చేస్తున్నాడు, చిన్న పెద్ద.
పచ్చి ఇటుకలు తెస్తున్నాడా?
నీ పేరు మీద ఎంత ఈ ఇల్లు కోసం ఎంత, ఎంత, ఎంత.